కేవలం మనకి ఇక్కడ తొంభై వేల నుంచి మంచి సైజు కలిగిన ముర్రా జాతి గేదెలు అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి భయ్య. చూసుకోవచ్చు మీరు ఆ యొక్క గేదెల క్వాలిటీ కానీ ఎట్లా ఉందనేది కూడా. ఇక్కడ సంవత్సరం పొడవునా మీరు ఏ రోజు వెళ్ళినా సరే పాడి సుడి గేదెలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉంటాయండి. తొంభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు ఈ యొక్క గేదెల రేట్లు అయితే ఉన్నాయి. అదేవిధంగా పాలు చూసుకున్నట్లయితే పది లీటర్ల నుంచి ఇరవై లీటర్లు భయ్యా. రైతులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారు స్క్రీన్ పై నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. అలాగే కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు డైరీ ఫామ్ ఎట్లా రన్ చేసుకోవాలి, ఎన్ని గేదెలతో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఆ యొక్క మెయింటెనెన్స్ కానీ, ముఖ్యంగా పాలు తగ్గకుండా ఉండడానికి ఎటువంటి దానా వాడాలి, ఫీడ్ అనేది కూడా ఏ టైంలో ఇచ్చుకోవాలి, ఇలా ప్రతి ఒక్క విషయం కూడా మీకు డైరీ ఫామ్ వాళ్ళు అక్కడ మీకు పూర్తిగా చూపించడం అయితే జరుగుతుందండి. అడ్రస్ చూసుకున్నట్లయితే తూర్పు డిస్ట్రిక్ట్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మన అనిల్ డైరీ ఫామ్ నుంచి ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. చూసుకోవచ్చు. మరి కేవలం మీకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది భయ్యా. ఇబ్బ- ఇబ్బంది పడాల్సిన అవసరం ఎక్కడ కూడా ఉండదు. మీకు ఐదు గేదెల పైన కొంటే మీకు ఫ్రీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది. ఐదు లోపల కొంటే మీరు కేవలం డీజిల్ ఒకటి పంపిస్తే వాళ్ళదే వెహికల్ ఉంది, దింపేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మీరు తీసుకున్న ప్రతి గేదెకు కూడా ఇరవై రోజుల వరకు అయితే గ్యారంటీ ఉంటుందండి. వాళ్ళు చెప్పిన పాలు లేకపోయినా, దాన తినకపోయినా, రొమ్ము ఫెయిల్ అయినా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఖచ్చితంగా మీరు అక్కడ ఆ యొక్క గేదె ప్లేస్లో మీకు నచ్చిన గేదెను కూడా మార్చుకునే అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పై నెంబర్ ఉంది, కాల్ చేసుకొని మాట్లాడుకొని తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే దయచేసి వీడియోని లైక్ చేసి, అలాగే ఈ వీడియోలందరూ కూడా కామెంట్ చేసి దయచేసి ఫాలో చేయండి భయ్య మన ఛానల్ని. అలాగే మీరు ఎవరైనా మీ ఆవులు కానీ గేదెలు కానీ అమ్మాలనుకుంటే స్క్రీన్ మా స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ అయితే ఉంది, వాట్సాప్ నెంబర్, ఆ నెంబర్ కాల్ చేసి ఈ విధంగా మీ వీడియోలు కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి.